KV9 కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులుగా ఆర్మూర్ పట్టణానికి చెందిన బిజ్జు దత్తాద్రి ఎంపికైన సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో ఆయనకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రైతు నాయకులు kotapati నరసింహ నాయుడు మాట్లాడుతూ దత్తాద్రి సేవలకు గుర్తింపుగా ఈ పదవి వరించిందని ఆయన కొనియాడారు. ఈ పదవి ఆయన సేవ చేయడానికి మరింతగా బాధ్యతను పెంచిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో BJP సీనియర్ నాయకులు లోక భూపతి రెడ్డి, బద్దం లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్మూర్ వాసి నిజామాబాద్ జిల్లాకు పద్మశాలి సంఘానికి అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి సందర్భంగా శ్రీ బిజ్జు దత్తాద్రి గారిని మేమందరము గౌరవనీయులు పెద్దలు, జిల్లాలోనే ఒక సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎల్ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో, బద్దం లింగారెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి డికే అరుణ్ గారు, కాకా రమేష్ గారు, మరి విజయరావు గారు, వీరందరి సమక్షంలో శ్రీ దత్తాత్రి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారు మరి పద్మశాలి సంఘానికి సంబంధించినటువంటి సంఘానికి అధ్యక్షులైనా కూడా మొత్తం సమాజానికి ఉపయోగపడే విధంగా ఒక ఆదర్శంగా వారి యొక్క మరి పదవీ కాలాన్ని మరి పూర్తి చేసుకుని విజయవంతంగా మరి మంచి పేరు తెచ్చుకోవాలని మేము ఆశిస్తున్నాం.
ఎటువంటి పదవి మీరే.
Thank you, ధన్యవాదాలు.
Right, okay.